Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి అలాగే సింగిల్గా ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలాగే మరి ముర్రాలతో ఉన్నటువంటి మరి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తుంది ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడి యొక్క ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి అలానే దీని కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారండి. మరి మొదటిగా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా?
అవును.
అవునవునా, సింగిల్గా ఉందా? ఎన్ని పళ్ళతో ఉందా? పళ్ళు మలపలతో ఉందా?
సవాల్ ఇంకా.
ముర్రలతో ఉంది కదా. ఏం చెప్తున్నా ఇది రేటు?
85.
85,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 85,000, 85,000గా చెప్తున్నారండి. మరి ఈ విధంగా ఉంది కదా. బాబోతేనా గెలమే?
పోతాను.
ఏ పక్క వస్తే సేద్యంలా?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కల గ్యారంటీనా? ఏం బెదిరించే అవకాశము? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చక్రాల.
చక్రాల గ్రామం, మండల్?
పత్తికొండ.
పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రంగనాయకులు.
రంగనాయకులు. మరి రైతులేనా వ్యాపారమా?
రైతే అన్న.
రైతులేనా? అవునవునా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా. ఏనా మనదేనా?
కంగ్రాట్స్, నేను వ్యాపారస్తున్నా.
అవునవునా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ విధంగా ఉంది. మరి ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా అన్న నెంబర్ అయితే మనం సేకరిద్దాము. మరొకసారి దీని బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్, వెనక భాగం, ముందు భాగం వివరాలు చూపిస్తాను. సైజు విషయానికి వస్తే ఒక 60 సైజులో ఉంటుంది. 59, 60 సైజ్ అని చెప్పుకోవచ్చు. కలిపిందా? కలిపింది, కలిపింది లేనా?
కలిపింది.
అవునవును, అదే మలపులో. మరి ఎవరన్నా రైతులు ఇంటికాడికి వస్తే మరి ఏమన్నా?
ఇస్తామన్న.
ఆహా, అట్లా కాదు, సేద్యం పనులు గెలలు కట్టి చూపిస్తారా? కట్టి చూపిస్తావు. మీరైతే ప్రస్తుతానికైతే ఏమన్నా వేసిండ్రా అప్పుడప్పుడు ఏమన్నా గిరకబండి? మీరైతే ప్రస్తుతానికి ఏం వేయలేదు. అవునవును, ప్రస్తుతానికి సేద్యం పని ఒకటే చేపిస్తున్నారు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
87.
87.
90.
90.
37.
37.
70.
70.
72.
72. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి దీని ఫిక్స్ రేట్ అయితే నేను అడగను, మరి ఎందుకంటే కోడే కదా. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మీరే మాకు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వీడియో మరి ఆల్రెడీ మొత్తం కాంటాక్ట్ చేసి వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇంకా చూడని వాళ్ళు వెళ్ళైతే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.